Audio Jungle.
Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారనే అనుకుంటున్నాను. తమ్ముళ్ళు చూసే ఉంటారు కదండి, ఈరోజు నా birthday. నన్ను బ్లెస్ చేయండి. ఈ వ్లాగ్ ఏంటంటే, రీసెంట్గా మా మామయ్య గారు చనిపోయారు. దానికి సంబంధించిందే హోమ్ క్లీనింగ్. ఈ సిచ్యువేషన్లో birthday celebration ఎలా చేసుకోగలను, నా యూట్యూబ్ జర్నీ మీతో షేర్ చేసుకుంటాను ఈ వీడియోలోని. నా ఛానల్ రీయూజ్డ్ కంటెంట్ రావడానికి రీజన్ కూడా చెప్తాను. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను పెట్టిన వీడియో నోటిఫికేషన్లో వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలానే ఉంటుందని కోరుకుంటున్నాను. మరీ లాగ్ చేయండి అండి. నా యూట్యూబ్ జర్నీ వచ్చి 2 years back start చేశాను. కానీ 5 మంత్స్ నుంచి, అంటే మార్చి నుంచి కంటిన్యూగా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఇప్పటికీ నా ఛానల్లో వచ్చేసి 4000 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. ఒక్క షార్ట్ వైరల్ అయింది. వన్ డేలోనే 10K views వచ్చాయి, ప్లస్ 200 కామెంట్స్ వచ్చాయి. ఈ షార్ట్ వల్ల నా ఛానల్కి ఏదో ప్రాబ్లం అవుతుంది అని అనుకున్నాను, బట్ అదే నిజమైంది. ఆ షార్ట్ వల్ల ఏంటంటే నేను monetization వరకు వెళ్ళింది. ఆ ఒక్క షార్ట్ వల్ల రీయూజ్డ్ కంటెంట్ పడిపోయింది. అందుకే నాలాగా మీరు మాత్రం చేయొద్దు. నేను మళ్ళీ ఆ వీడియో పెట్టిన నెక్స్ట్ డే డిలీట్ చేద్దామని చాలా ట్రై చేశాను, కానీ ఆప్షన్ రాలేదు. దానివల్ల నాది monetization దాకా వెళ్ళింది, రీయూజ్డ్ కంటెంట్ కూడా పడిపోయింది. సో నేను చేసిన మిస్టేక్స్ మాత్రం మీరు మాత్రం చేయొద్దు. ఎందుకంటే అది ఏదో సిచ్యువేషన్లోనే పెట్టేశాను. అంటే అదర్ I mean Instagram, ఆ ఫేస్బుక్లలో నుంచి తీసుకొచ్చి పెట్టేశాను. ఆ వన్ డేలోనే ఇలా వ్యూస్ కూడా బాగా వచ్చేసాయి. కానీ అదే ఇప్పుడు రీయూజ్డ్ అని వచ్చింది. సో ఆ వీడియో డిలీట్ చేయాల్సిన అవసరం వచ్చింది. డిలీట్ చేసేసాను. మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేసాను. ఆ యొక్క డిలీట్ చేయడం వల్ల, రీయూజ్డ్ కంటెంట్ రావడం వల్ల నా ఛానల్ డౌన్ అయిపోయింది, వ్యూస్ తగ్గిపోయాయి. మళ్ళీ నేను రీచ్ అందుకోవాలని, అంటే మళ్ళీ ఇంకా గ్రో అవ్వాలని కోరుకుంటున్నాను. మీరు కూడా కోరుకోండి. టైం వచ్చేసి 12 o'clock అవుతుంది. ఇక అన్నం తినేసి మళ్ళీ యాజ్ it is work start చేయాలి. పిల్లలు వస్తే మళ్ళీ ఇంకా వాళ్ళ వర్క్ స్టార్ట్ అవుతుంది. నాకు హోంవర్క్ చేయించాలి, మళ్ళీ ఫుడ్ ప్రిపేర్ చేయాలి. చాలా స్పీడ్ స్పీడ్గా చేసుకోవాలని చూస్తున్నాను.
ఇక నాకు అందిన అందిన వరకు క్లీన్ చేసేసాను ముందు, అంటే బూజు దులిపేసుకున్నాను మొత్తం. పైన వచ్చేసి పైన మాకు కూడా కొంచెం ప్లేస్ అనేది ఉంటుంది సన్సెట్ పైన. మా బాబుని ఎక్కించి అదంతా ఒకసారి క్లీన్ చేపించేసాను అంతా. పైన కూడా కొంచెం డస్ట్ ఉంటుంది, అది కూడా క్లీన్ చేపించేసుకున్నాను.
అలా మా బాబుని ఎక్కించి లోపలంతా క్లీన్ చేపిస్తున్నాను. అంటే లోపల ఉంది కదండి.
అంతా ఒకసారి క్లీన్ చేసేసాక ఇక మళ్ళీ ఒకసారి కింద అదంతా ఊడ్చేసుకున్నాను.
ఏం చేస్తున్నా
అయితే ఇక్కడ ఏంటంటే నాకు ఏదైనా వర్క్ చేసేటప్పుడు ముందు సాంగ్స్ ఉండాలి, సాంగ్స్ వింటూనే వర్క్ చేస్తాను. మీలో ఎంతమందికి ఇలా వర్క్ పని చేసుకుంటూ సాంగ్స్ వింటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే అలానే చేస్తాను, ఏదైనా వర్క్ చేయాలంటే మాత్రం ముందు సాంగ్స్ ఉండాల్సిందే. అదంతా ఒకసారి ఫ్లోర్ అంతా ఒకసారి కడిగేసుకున్నాను, అది సెల్ఫ్లు అవన్నీ మొత్తం కడిగేసేసాను. ఇక ఒక అర్ధగంట అలా వదిలేసాను, ఆ ఫ్యాన్స్ వేసేసి వదిలేసుకున్నాను. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను పెట్టిన ఏదైనా వీడియో పెడితే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఫైనల్గా ఇలా ఉంటుంది. మళ్ళీ ఇప్పటికే టైము 7:30 అయింది. ఇంకా ఫుడ్ ప్రిపేర్ చేయాలి, పిల్లల హోంవర్క్ చేయాలి, నేను ఫ్రెష్ అవ్వాలి.
ఫైనల్లీ దోమలు.
ఇంకా చాలా వీడియోస్ తీసుకోలేకపోయాను. Thanks for watching.